దమ్ముంటే మీరు ఎవరైనా కానీ నచ్చకపోతే నచ్చలేదని చెప్పండి.
బాగుంది. నాకు నచ్చింది.
నేనైతే నచ్చకపోతే నచ్చలేదని మొహమే చెబుతాను. మీలో దమ్ముండ వాళ్ళు ఎవరు నచ్చకపోతే నచ్చలేదని చెప్పాలి.
నాకు నచ్చింది.
హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఈవినింగ్ ఏనండి, గుడ్ ఆఫ్టర్నూన్. టైం అయితే 3 అవుతుంది, 5 నిమిషాలు తక్కువ. చాలాసేపు పడుకుని లేచిన తర్వాత ఫ్రస్ట్రేషన్ నుంచి కొంచెం బయటకు వచ్చాం. చెప్పా కదా, ఝాన్సీ ఛానల్లో చూసుంటారు, ఆ పని ఆగిపోయింది. అది కొంచెం డిసప్పాయింట్మెంట్ అవడం వల్ల ఎక్కడెక్కడ గందరగోళం చేసి పడేసా. కొంచెం పడుకుని లేచిన తర్వాత అయితే ఫ్రీ. అయితే ఇప్పుడు ఏంటంటే మీరు ఆ వీడియో చూసారో లేదో ఒకసారి చూస్తే తెలుస్తుంది. ఒక వాయి ఇడ్లీ మిగిలిపోయినాయి అనమాట. అంటే ఇంచుమించుగా 38, 39 ఇడ్లీ దాకా వస్తాయి. అసలు ఒక్క ప్లేట్ మాత్రం <laughs> సేల్ అయింది. అందులో అంటే 3 ఇడ్లీ సేల్ అయింది, మొత్తం ఇడ్లీ మిగిలిపోయినాయి అనమాట. అయితే ఇప్పుడు ఆ ఇడ్లీతో మనం పిల్లలైతే ఇంకొక మ్యాక్సిమం ఒక అరగంటలో స్కూల్ నుంచి వస్తారు. ఆ ఇడ్లీతో సినిమాలో వేసినట్టు మనం అయితే ఇడ్లీ ఉప్మా వేద్దాం. అందుకే బయలుదేరాను అనమాట. అదిగాక ఉదయం తిన్న టిఫిన్ అయితే అరిగిపోయింది, మనకి ఆకలి అవుతుంది. అది పరిస్థితి. ఉదయం తిన్న టిఫిన్ మళ్ళీ 3 గంటలకు అనమాట ఇప్పుడు మనం ఏదన్నా తినబోతుంది. ఫుల్ ఎగ్జైట్మెంట్, ఎందుకంటే నేనైతే ఫస్ట్ టైం అయిపోతున్నా. అసలు నేను అందులోకి ఏమేమి వాడుతున్నానో నా స్వహస్తాలతో చేస్తున్న ఇడ్లీ ఉప్మా. దాన్ని అయితే పిల్లలు వచ్చేసరికి వేడివేడిగా చేసి పెడదామని పూనుకున్నా. ఝాన్సీ లేదు కదా, పనికి వెళ్ళింది. మళ్ళీ ఈరోజు చూసి ఉంటారు ఆ వీడియోలో. ఫోన్ అయితే తీసుకెళ్ళ ఝాన్సీ, అక్కడ ఏమైతే రికార్డ్ చేయదు. పోతే ఝాన్సీ లేని లోటుని మనం అయితే తీరుద్దాం. పిల్లలకి సాయంత్రం దాకా ఏదో ఒక పోషకాహారం లాంటిది వండి పెట్టి. అందుకని ఈ వీడియో అయితే స్టార్ట్ చేశారనమాట. అది కాక మనకి ఆకలి అవుతుంది. అసలు నేను ఏమేమి వాడతానో కొత్త రకంగా ఇంట్లో ఉన్న వాటినే చెప్తా, మీకు చూపిస్తా చూడండి. అది సంగతి. ఒకసారి చూద్దాం అసలు ఏమేమి వాడబోతున్నానో. ఇక్కడ కొంచెం హడావిడిగా ఉండిద్దండి, ఇక్కడ వద్దు, నేను బయట చూపిస్తా ప్రతి ఒక్కటి. రెండు సంగతి సిద్ధం అయిపోయినాయి మనకి. అసలు ఏమేమంటే ప్రప్రథమంగా ఒక గ్లాసు, ఆ గ్లాసులో నూనె అనమాట. అంటే మళ్ళీ ఇవన్నీ అక్కడికి తీసుకెళ్ళాం, మిగిలితే తీసుకొద్దాం. ఓయ్ సారీ, కొంచెం పోయింది. కొద్దిగా పసుపు మొత్తం ఈ ప్లేట్లోనే వేసేద్దాం అనమాట. పసుపు, తర్వాత కొద్దిగా తాలింపు, ఎస్ కొద్దిగా తాలింపు, ఓయ్ వామ్మో, ఇది మీరు గెస్ చేయలేరండి, ఖచ్చితంగా గెస్ చేయలేరు. ఇదేంటంటే నువ్వులు ప్లస్ వేరుశనగ పప్పు కలిపి ఝాన్సీ అయితే పట్టమన్నాను అనమాట. దీన్ని ఓ టేస్ట్ కోసం ఉప్పు తగ్గిద్దాం అన్న ఉద్దేశంతో ఇదైతే టేస్ట్ కోసం వేద్దాం 2 స్పూన్లు. అది కాక నువ్వులు మంచిది కదా. ఇంకా ఒక ఉల్లిపాయ దాన్ని కోయడానికి చాక్ అనమాట. ఇంకా ఈ ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకుని మనం తక్షణమే కర్తవ్యం మొదలు పెడతానికి బయలుదేరదాం. ఎస్, ఏంటి పరిస్థితి? వీటితో అయితే మనం ఇప్పుడు ఉప్మా చేయబోతున్నాం. చూస్తూ ఉండండి టేస్ట్ ఎట్టుండిద్దో, పిల్లలు ఎలా ఉందంటారు. మన చేతితో చేసేది మన స్టైల్లో. Let's go. నూనె కొంచెం తేడా కొడుతుంది, నిద్ర పోయిద్ది డౌటు. ఎండ మాడిపోతుందండి 3 గంటల టైంలో. Suryarao, how are you man? Shop అయితే ఉదయం క్లోజ్ చేసేసా. క్లోజ్ అంటే ఊరికి రాయలు పెట్టా. Stop stop stop. Okay done. గాలి ఎక్కువ కొడుతుంది, దీన్ని ఎట్లా ఉంచితేనే బెటరు. ప్రాసెస్ అయితే మొదలు పెడదామండి. ఈలోపు ఝాన్సీ అయితే ఉదయం మజ్జిగ ఉంటే మజ్జిగలో కాస్త అన్నం నానబెట్టింది. ఇది రాత్రి అన్నం అనమాట. దీన్ని అయితే పడేస్తే కడుపులో చల్లగా ఉంటుంది. ఇది తిన్న తర్వాత మనం మొదలు పెడదాం ప్రాసెస్ అయితే, ఆకలి అవుతుంది. ఈ ఉల్లిపాయని ఒకటేమో మనం తాలింపులోకి వాడదాం, ఒకటి అన్నంలోకి వాడదాం బద్దని. ఎస్, ఇది కొంచెం పెద్దగా ఉంది, తాలింపులోకి ఎక్కువ అయ్యిద్ది. ఎస్, షబ్బా, ఇప్పుడు ఉంటుందండి నా సామిరంగా. ఈ అన్నంలో ఇట్లా కలుపుకొని ఒక్కొక్క ముక్క ఉల్లిపాయ కొరుకు తింటుంటే నోరు ఊరుతుంది కదా మీకు కూడా. నాకు సేమ్ పరిస్థితి. ఇట్లా పిసుక్కుంటారు తెలుసండి మీకు అన్నం, మజ్జిగ అన్నం పెరుగన్నం అయితే ఇట్లా ఈ బొట్నీళ్ళు ఇట్లా అంటారు.
అదిరిపోయింది. సూపర్. స్మూత్గా ఉంది ఇప్పుడు కూడా. ఇడ్లీ అయితే ఇట్లా మెత్త చేసుకోవాలండి, మీ అందరికి తెలిసిందే కదా. సరిపోవట్లేదండి, గిన్నె చిన్నది అయిపోయింది. బాండి ఖాళీ ఉంది, ఆ వాయి ఇడ్లీ కూడా వేసేద్దాం. వాయి అంటున్నా, ప్లేటు ఎందుకు వేస్ట్గా పోగొట్టడం. మా ఝాన్సీ కూడా తినేది వచ్చే వరకు. అమ్మయ్య, ఎలాగోలా ఖాళీ అయిపోయిందండి, వేస్ట్ అయితే అవ్వలేదు. దయచేసి ఏమనుకోవద్దు చేత్తో చేస్తున్నానని. మనకి చేత్తోనే అలవాటు. పల్లెటూరులో గిన్నెలు పెట్టి లేకపోతే గరిటెలు పెట్టి ఇట్లయితే అలవాటు ఉండదన్నమాట. పులిహోర చేసినా ఏం చేసినా ఇలానే చేస్తాం. ఎందుకంటే మనం ఇందులోనే కాబట్టి ఉండేది. బాండి ఖాళీ చేస్తుంది అనమాట. వచ్చేసారు వచ్చేసారు ఇలా.
డాడీ.
హా! వచ్చారా?
గుడ్లు ఇచ్చారుగా.
అవునా, మీ అందరికా?
రెండు.
రెండేనా? అమ్మాయి లేరే?
అంచెకు రెండు, నాకు రెండు.
వెళ్ళి ఫ్రెష్గా చేతులు కాళ్ళు ముఖం ముక్కు మూతి ముడ్డి మొత్తం కడుక్కొచ్చుకోవాలి, సరేనా? ఉప్మా ఎత్తున పండి.
ఉప్మానా?
ఇడ్లీ ఉప్మా.
హలో సుతారగాడు, how are you?
Upma idli చేస్తున్నా.
ఉప్మా ఇడ్లీ కాదు, ఇడ్లీ ఉప్మా.
అవునా?
<laughs> వెళ్ళి కాళ్ళు చేతులు లాగా పక్క తెగిపోద్ది. కాళ్ళు చేతులు ముక్కు ముఖం మూతి ముడ్డి మొత్తం కడుక్కొచ్చుకోండి పోండి. <laughs> వెళ్ళాలి వెళ్ళాలి ఫాస్ట్గా.
టైం లేదా?
టైం అస్సలు లేదు, ఇంట్లో ఉంది.
టైం లేదా? టైం చెప్పనా? మన ఇంట్లో.
అదే అంటుంది, గోడ మేము చూసిరా పో అని. ఫాస్ట్గా వెళ్ళండి. సరే.
ఏం నాన్న, ఆర్డర్ పని నువ్వు చేస్తా?
<laughs> ఆడమని.
అమ్మ లేదని నువ్వు వండుతున్నా.
అవును.
అట్లన్నీ అయితే నువ్వే అమ్మ కట్టే ఇచ్చేది అమ్మ.
అవును. అవును.
నాన్న నాన్న, కేక్ తయారు చేయొచ్చుగా.
చేత అది ఇరిగి తెగిపోయిద్దమ్మా, గుడ్డ తెగిపోయింది, లేవు అసలు వద్దు. <laughs> మనిషి కూడా వస్తుంది.
నీకు తెలుసా?
తెలీదమ్మా.
నువ్వు నిద్రపోయాక
ఉమ్, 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 ఉమ్,
ఇంటికి వచ్చి చీపురు పెట్టి ఇది నీకు కింద మంచులు కనపడియా? మంచులు కదా, నేనే పెట్టా.
అవును. నా కోసమా? Thank you. ఓ అది లాగి తెగిపోద్ది.
పెట్టి వెళ్ళేటప్పుడు ముద్దు పెట్టి వెళ్ళా.
ఒరే ఒరే, నా నిద్రపోతున్నా.
తెలియదు నీకు, నిద్రపోతుంది.
అయితే ఉప్మా వేస్తున్నా కాబట్టి వెళ్ళి ముక్కు ముఖం మూతి ముడ్డి మొత్తం కడుక్కొచ్చుకో.
ఇడ్లీ అమ్మ కడుక్కొచ్చుకున్నా.
<laughs> సరే, 2 నిమిషాలు ఆగండి అయితే.
అక్కయ్య చెప్పింది. ఇంట్లో బంజేలా
ఉల్లిపాయ.
ఉల్లిపాయ వింతైన తారక వెలిసింది జగనాన యేసయ్య జన్మస్థలము ఆయన వింతైన తారక వెలిసింది జగనాన యేసయ్య
జగనాల. లేదు.
ఆటార అక్కడే ఇస్తావా?
వాళ్ళు.
కాదు, జీరో రావాలి, జీరో రావాలి.
జీరో కట్. జీరో కట్ అంటే రావాలి. జీరో కట్, కట్ అంటే మెత్తగా ఉండకూడదు.
ఏది
జీరో నా రెండు ఉండిద్ది.
అంటే జీరో
గొలుసులు గొలుసులు కడతారు.
కింద ఉండేది చక్కగా ఉంటుంది.
రెండు ఉంటాయి ఉదానికి.
అన్న వస్తుంది. అదనా అన్నీ బాగుంటుంది నానా. హ్యాపీ బర్త్డే టు you పాట పాడతా.
<laughs> హ్యాపీ బర్త్డే పాట పడతా.
పప్ప పాట. హ్యాపీ బర్త్డే.
కొంచెం కొంచెం తినాలి పంచదార, సరేనా?
సరే డాడీ.
ఒకళ్ళు పట్టుకోండి. రెండు చేతులు ఎట్లా పట్టుకోవాలి?
ఎంతెందుకు వేసానా?
ఇది కొంచెం తిని, ఇదిగో ఇది కొంచెం తగ్గించా నీకని. సరే తీసుకున్నావు అది.
ఏమా చట్నీ పాపలు వేసా? అన్నలో కూడా చట్నీ పాపలు నేను అయ్యేలా
ఇది అన్నమా? ఒరే ఇది తీయండ్రా, గుడ్డ అడ్డం తీయండ్రా.
అణిచి ఒకటేమో డాడీకి.
అరే మధ్య మధ్యలో చేదు తగిలిద్ది, తగులుతుందా? అది నా తప్పు కాదు, ఎందుకంటే వదిన మెంతులు కలిపింది కొంచెం తాలింపులో, అక్కడక్కడ తగిలిద్ది, ఏం కాదు. చేదు మంచిదే తినండి. టేస్ట్ ఎట్టని చెప్పండి, చేదు సంగతి పక్కన పెట్టి. దమ్ముంటే మీరు ఎవరైనా కానీ నచ్చకపోతే నచ్చలేదని చెప్పండి.
నాకు నచ్చింది, నాకు నచ్చింది,
బాగుంది, బాగుంది,
నేనైతే నచ్చకపోతే నచ్చలేదని మొహమే చెబుతాను. మీలో దమ్ముండవాళ్ళు ఎవరు నచ్చకపోతే నచ్చలేదని చెప్పాలా?
నాకు నచ్చింది, నాకు నచ్చింది.
నచ్చింది. నిజం.
వెజ్ వెజ్
నిజంగా చెప్తారా? అబద్ధం చెబుతున్నావు నువ్వు.
నిజం. బాగుంది, బాగుంది, అదిరిపోయింది, అదిరిపోయింది,
ఓకే <clears throat> తినండి. అమ్మా బెదిరిపోలేదా?
బాగుంది, అదిరిపోయింది. నాన్న నువ్వు కూడా తినేసుకుని
నేను అన్నం తినాలి, మజ్జిగన్నం.
మంచిగానే ఉందా? నాకు మాత్రం అదిరిపోయింది.
ఇదిగో అటు పెట్టుకోండి. ఇప్పుడు నచ్చుకుందా ఏదో ఆంటీ అయిన వరకు అయ్యిద్ది, లేకపోతే లేదు. అరే అతకట్లేదురా.
అయిందా పని?
అరే.
తెంపేసావు మొత్తం దండు, అది పడిపోతుంది. కట్టు, నాకు తెలియదు, కట్టు.
నాకు
నువ్వు తినేసావు కదా జాన్సీ, అన్నం తినలేదా?
నాన్న అన్నం తిన్నానా? రాత్రి సర్దిపోదంటే.
నుప్పుల కొలిమిలో వడగాల్పులు వస్తాయి వేసవి కాలంలో కదా.
వడగాదులు వస్తాయి, వడగాల్పులు వస్తాయా? రావు.
హింస పెడతారు కోడి పిల్లల్ని. ఎన్ని కోడి పిల్లలు వేసా? నువ్వు అయిపోతే కోడి పిల్లలేగా ఏదయ్యి?
ఆహా, కోడిగుడ్ల మూడు.
అంతే అంటే మూడు కోడి పిల్లలు హింసిస్తున్నావు ఇప్పుడు నువ్వు.
అంతా నిశ్శబ్దమే.
ఎందుకు?
రాళ్ళు మోసింది ఇంతవరకు తగల.
ఓర నాయను.
ఏంది, ఎత్తి మీద నుంచి కిందకి ఇట్ట రాయి ఇంత బరువు లేపు కింద పడేయించావు. మరేంది, అవన్నీ చేతులు ఈ నొప్పులు పట్టుకుపోయినాయి. ఛార్జింగ్ లేదంట కానీ అలే.
మంచి కూరను పెట్టావు కోడిగుడ్లతో. Thank you so much.
సరే.
ఉంటా మరి, బాయ్.
బాయ్.